ప్రోటోకాల్, సేమ్ బ్రామెక్సైన్ సిరప్లు, TMPRSS2 ఇన్హిబిటార్లు, అట్లాగే ఫ్యూరిన్ ఇన్హిబిటరు ఏదైతే వరాక్సిలిన్ ఏ, ఏస్ ఇన్హిబిటార్లు మరి బీపీకి ఆల్రెడీ మన హార్ట్ డాక్టర్లు వాడుతున్నారు కాబట్టి వాటి జోలికైతే మనం వెళ్ళలేదు. మనం ఓన్లీ ఏంటంటే రిసెప్టర్ ఓపెన్ అవ్వకుండా వైరస్ రిసెప్టర్లనే మనం టార్గెట్ చేసాం. ప్రోటియేజ్ ఇన్హిబిటార్లే ఎక్కువ మనం వాడుతున్నాం. ఫ్యూరిన్ ఇన్హిబిటార్లు, TMPRSS ఇన్హిబిటార్లు ఇవి యాజ్ యూజువల్గా సార్స్కోకి మటుకు ఇంకా పనిచేస్తాయి. వాటిని తగ్గించడం వల్ల డిసీజ్ సివియారిటీ తగ్గినట్టు బోల్డ్ స్టడీలు ప్రూవ్ అయ్యాయి. నెక్స్ట్ లెవెల్ లోపలికి వెళ్ళిన తర్వాత replication RDRP inhibitor, the same fenugreek extract, fenugreekin is a RDRP inhibitor, quercetin RDRP inhibitor, వరాక్సిలింలో ఉన్నటువంటి బైకాలిన్, చైరిజిన్, బైకాలిన్ ఇవన్నీ కూడా RDRP, 3CL pro inhibitors same అవి కంటిన్యూగా వాడుకోండి. అట్లాగే అవిసెల్లో ఉన్నటువంటి herbacetin again PL pro inhibitor, that also works, already proven, human trials కూడా అయ్యాయి. ఓకే, మనకేంటంటే అటు హెర్బాసెటిన్ వస్తుంది అవిసెల్లో నుంచి, ఫ్లాక్స్ సీడ్స్ చెప్తాం మనం ఎక్కువగా హెర్బాసెటిన్ కోసం, PL pro inhibitor replication ఆపటానికి. అట్లాగే యాంటీవైరల్ థైమోక్వినిన్, నైగెల్లా సాటివా ఏవైతే మనం కలోంజీ సీడ్స్ పౌడర్ చేసుకొని తాగుతామో it's works as very good effective antiviral. The same thing ఏంటంటే ఇదివరకు మనం సేజ్ టీ చెప్పేవాళ్ళం. సేజ్ టీలో ఏంటంటే న్యూరోటాక్సిన్ థుజోన్ ఉందని చెప్పి మనం ఆల్టర్నేటివ్ డేస్ తీసుకోమని చెప్పేవాళ్ళం. బట్ now ఏంటంటే the same active compound sage టీలో ఉన్నటువంటిది ఏంటంటే మనకి corosolic acid. The same thing మనకి రోజ్మేరీ, రెగ్యులర్గా మనం రోజ్మేరీ అంటారు, మనకి మామూలు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. రోజ్మేరీ ఎక్స్ట్రాక్ట్లో ఏంటంటే rosmarinic acid and corosolic acid రెండు ఉంటాయి, రెండు కూడా మంచి డాకింగ్ ఉన్నాయి. మనం సేజ్ టీని replace with rosemary, same hibiscus tea, rosella tea అంటాం, అది కంటిన్యూ చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ కొంతమందికి మేల్లో ఎక్కువ ఇష్యూస్ రావటం, ఫిమేల్లో కొంచెం తక్కువ సివియారిటీలు రావటం, again testosterone is the reason. దాని కంట్రోల్కి లేకపోతే అదర్ ఫ్లావనాయిడ్స్ కూడా, హైబిస్కస్ సబ్దారిఫా, రోజెల్లా అంటాం, గోంగూర పూల టీ, అది కూడా బాగుంది, అది కంటిన్యూ చేయండి. రోజ్మేరీ పిల్లలకి స్పెసిఫిక్గా పిల్లలకి ఏంటంటే ఈ న్యూరో లాంగ్ కోవిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పెద్దవాళ్ళకి ఏంటంటే మనం ఆల్రెడీ వరాక్సిలియం ఇండికము లేకపోతే స్పిరులినా బైకాలిస్ స్కల్ క్యాప్ అంటాం, ఈ ఎక్స్ట్రాక్ట్లు ఇస్తున్నాం. ఈ ఎక్స్ట్రాక్ట్లో యాక్టివ్ కాంపౌండ్ ఏదైతే మనకు బైకాలిన్ ఉందో వెరీ అడల్ట్స్కి అయితే ఏంటంటే మనం ట్రయల్స్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ క్యాప్సులేషన్ ఫార్ములాలో సజెస్ట్ చేస్తున్నాం. బట్